అందరికీ నమస్కారం. నేను మీ Madhire Ranga Sai Reddy. Mailavaram నియోజకవర్గంలో ఏం జరుగుతుంది? ఎన్టీఆర్ జిల్లాలోని mailavaram నియోజకవర్గంలో రాజకీయాలు రసవత్తరంగా ఉన్నాయి అనడంలో ఎటువంటి సందేహం లేదు. ఎందుకంటే ఈ నియోజకవర్గం సంబంధించి వైసీపీ నాయకులు మాజీ మంత్రిగానైనటువంటి jogi Ramesh గారు ఉన్నారు. అట్లాగే ఇప్పుడు కూటమి తరపున అక్కడి నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి వసంత కృష్ణప్రసాద్ గారు అక్కడి నుంచే ఉన్నారు. వీరిద్దరి మధ్యన పచ్చగడ్డేస్తే బగ్గుమనే సందర్భాలైతే కనిపిస్తున్నాయి. రాజకీయ యుద్ధం అయితే జరుగుతున్నట్లే కనిపిస్తుంది. రాష్ట్రం మొత్తం కూడా దాదాపుగా వైసీపీ వారు చాలా సైలెంట్ అయిపోయారు. కానీ jogi Ramesh గారు ఈ స్థాయిలో చెలరేగిపోవడానికి కారణాలు ఏంటి అంటే ఒకసారి మనం చర్చిద్దాం. ఎన్నికలలో కూటమి గెలిచిన తర్వాత jogi Ramesh గారిపై, ఆయన కుటుంబ సభ్యులపై అగ్రిగోల్డ్ భూములు కొనుగోలు చేశారు అని చెప్పేసి ఒక ఆరోపణ అయితే వచ్చింది. దానిపై స్టే కూడా తెచ్చుకోవడం అయితే జరిగింది. సో ఇప్పుడు ఆ కేసు వల్ల పెద్ద ఇబ్బంది ఏం లేదు. అట్లాగే టీడీపీ కార్యాలయంపై దాడి కేసులో కూడా ఆయన పేరైతే పెట్టడం జరిగింది. మేము దాడి చేయాలని పోలేదు అని చెప్పేసి చేయడం జరిగింది. ఎవరైతే విచారణాధికారులో వాళ్ళ దగ్గర సరైన సాక్ష్యాధారాలు లేకపోవడం వల్ల ఇప్పటికి ఆ కేసు కూడా అట్లట్లనే ఉంది. కాబట్టి దాదాపుగా jogi Ramesh గారిపై కేసులు అయితే పెద్దగా ఏం లేవు అని చెప్పొచ్చు మనం. ఈ సందర్భంలో ఇక రాజకీయంగా తన ఉనికిని కాపాడుకోవడం కోసం jogi Ramesh గారు, వసంత కృష్ణప్రసాద్ గారు గనుల కుంభకోణం చేస్తున్నారు, మైనింగ్ సంబంధించి లావాదేవీల్లో ఇట్లా రకరకాలుగా ఆయనపై ఆరోపణలు ప్రత్యారోపణలకు బాగా స్పీడ్ వెళ్తున్నారు. కానీ స్టార్టింగ్ అయితే కూటమి గెలిచిన తర్వాత వసంత కృష్ణప్రసాద్ గారు సొంత వర్గంలో కొంత వ్యతిరేకత ఉన్నప్పటికీ ఇప్పుడు ఆ వ్యతిరేకత కూడా అధినాయకత్వం చొరవతో, అధినాయకత్వం డైరెక్షన్ ప్రకారం వాళ్ళు కూడా ఈరోజు సొంత క్యాడర్లోని వారు వసంత కృష్ణప్రసాద్ గారికి సపోర్ట్ చేయడం వల్ల దీన్ని ఎట్నో తిట్టి మేనేజ్ చేయగలుగుతున్నాడు. కానీ jogi Ramesh గారు మాత్రం ఎక్కడా తగ్గడం లేదు. తన రాజకీయ వ్యూహాలతో వసంత కృష్ణప్రసాద్ గారితో గట్టిగానే ఢీకొడుతున్నారు అని అయితే మనం చెప్పవచ్చు. చూద్దాం ఈ రాజకీయ యుద్ధంలో పై చేయవద్దని. ధన్యవాదాలు.